నాకు సంబంధం లేదు. నువ్వు ఎందుకు చెప్పినావు మళ్ళీ? ఎందుకు బాంబులే?
ఏం చెప్పినా
ఏం అవసరం నీకు బాంబులే ఏ నీకా?
నువ్వు వల్ల ఇడిచిపెట్టాను. నా కారు ఆపుతా ఉన్నా, పలగొట్టాల ఆపుతా ఉన్నా, పలగొట్టాల.
కప్పట్రా కప్పట్రా. పోలీస్ అక్కడ కాదు, పోలీస్ స్టేషన్ పోయినాక ఒక ఫోటో దిగుదాము.
ఎక్కడ అక్కడ ఉంది నాది, ఇక్కడ ఎందుకు వస్తా? ఓ నాకు తలకాయ తినొద్దురా నాయన, నువ్వు ఆపుతావా లేదా నాకు?
అన్నా పాత బస్ స్టాండ్ ఎట్లా? పాత బస్ స్టాండ్ మీరు ఎట్టుకెళ్ళి పోతున్నారు? మీరు ఎట్టుకెళ్ళి?
పెద్ద హాస్పిటల్
పెద్ద ఆసుపత్రి కానా? ఓకే కూర్చోండి అట్లాగే పెద్ద ఆసుపత్రి.
ఎక్కడ పోవాలి? ఎవరు?
యాక్చువల్గా మేము న్యూస్ ఛానల్ నుంచి న్యూస్ రిపోర్టర్ అన్నమాట. ఏం పేరానా?
తిరుమల సార్.
తిరుమల. సీట్ బెల్ట్ పెట్టుకో, అవతల ఉంటుంది చూడు,
ఏమొద్దు.
మోగుతూ ఉంటుంది అది సౌండ్. ఆగేంత అది వేసుకునేంత వరకు ఆగదు. అట్ట కాదు.
హలో హలో, వస్తున్నా బా. ఓ వస్తున్నా.
ఏం చేస్తున్నావు అన్నా? ఏం చేస్తుంటావు నువ్వు?
ఎవరు ఎవరు?
నువ్వు
వ్యవసాయం
వ్యవసాయం, సేద్యం పని.
చేద్దాం.
Okay okay okay
చిన్న మనకి పానం బాగాలేక వచ్చింది.
ఓకే. యాక్చువల్గా మా బాసు చాలా సీరియస్ అవుతున్నాడు అన్న నా మీద, సీరియస్ అవుతున్నాడు నా మీద. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది చెప్పనా? బ్రేకింగ్ న్యూస్ జరిగితే కదా వచ్చేది. మన మామూలుగా ఎక్కడి నుంచి తేవాలి చెప్పు బ్రేకింగ్ న్యూస్? లేదు సార్, బ్రేకింగ్ న్యూస్ కోసం అని బుడుకుతున్నాము, మంచి మంచి చోట్లకు కూడా వెళ్తున్నాం సార్ అని చెప్తే ఏం చేస్తావు ఏమో, గాడిదలు కాస్తున్నావా, గాడిదలు కాస్తున్నావా అంటాడు. అవు జీతానికే సార్ పని చేసేది, మీరు జీతం ఇస్తారు మేము న్యూస్ ఇస్తాం సార్ అని చెప్తే లేదురా గాడిదనాయాలా అంటాడు, లేదురా గాడిదనాయాలా అంటాడు. ఎవరన్నా అట్లా మాట్లాడతారా అన్న? ఉద్యోగం చేసేది కాడ బాస్ అయితే ఏమన్నా ఇదే సీఎమా?
అదే పట్టుకొని రావాలి అనాలని అంతేగాని మనం ఇట్లా చేస్తాం, మనకు కావాలా కావాలంటే అప్పటికప్పటికే ఎవరు పట్టుకొని వస్తాము.
కావాలా కావాలంటే ఏడవుతుంది. ఇప్పుడు జరిగింది అనుకో, జరిగింది ఇట్లా ఎవరో ఒకరు చెప్తారు, ఆడ పోన్నాడు ఏదో యాక్సిడెంట్ అయ్యి ఏదో అయ్యింది, ఆడెవడో కొట్టుకున్నాడు అని చెప్తే పోయి షూటింగ్ చేసి వస్తాము. లే బ్రేకింగ్ న్యూస్ కావాలా, ఇప్పుడు వచ్చిందా బ్రేకింగ్ న్యూస్ అంటాడు.
అది ఎక్కడి నుంచి రామంటే జరగదు.
ఏం ఎక్కడన్నా మీ ఊరు?
మనం ఉప్పల ఉప్పల అయ్యప్పకల తెలంగాణ.
ఉప్పాల. అవునా, Okay okay okay. యాక్చువల్గా నీకు ఒక చిన్న ఇంటర్వ్యూ తీసుకుంటానా నీది? ఓకే, వచ్చిన కాడికి ఏదో ఒకటి చెప్పేస్తుండు, సరేనా? హలో అండి, నమస్కారం, శశిరకాల్, ఆదాబర్సే, వణకం, అస్సలం అలైకుం. ఓకే గాయస్, మనతో పాటు ఉన్నారు మీ పేరన్నా?
తిరుమలేస్.
తిరుమలేష్ కాదు, రాబిన్ అన్న.
రాబిన్ రాబిన్
రాబిన్ గారు మీరు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
కాదు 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 కాదు, నేను మల్టీ బిజినెస్ చేస్తుంటాను.
మనకి అంతే
అదే ఓకే చెప్పు, బిజినెస్
మనకు రావు.
బిజినెస్ అను అంతే. ఓకే, ఇది కట్ చేయండి. ఏం లేదు, బిజినెస్ చేస్తుంటాను ఏదో ఒకటి అని చెప్పేసి అంతే.
మన బిజినెస్ అనేది మనకి అంటే
హలో గాయస్, నమస్కారం. మళ్ళీ మేమైతే ఇంతవరకు బ్రేక్ తీసుకున్నాం. ఇప్పుడైతే మళ్ళీ లైవ్ లోకి వచ్చేసినాం. ఓకే రాబిన్ గారు, మీరు ఏం చేస్తుంటారు?
Business business.
Business. ఏం బిజినెస్ చేస్తుంటారు?
మనుషులు
ట్రాన్స్పోర్ట్, ఇన్పుట్ అండ్ అవుట్పుట్ చెప్పు.
అదే ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్. ఓకే అండి, మీరు మీ దినచర్య ఎలా ఉంటుంది సార్?
అంటే అది
పొద్దున్న లేచిన కాడి నుంచి ఏం చేస్తుంటారు?
మటన్, చికెన్ తిని బిర్యానీ తిని రొట్టె.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ అయితే బ్రేక్ తీసుకుంటాం, మళ్ళీ అయితే లైవ్లోకి వస్తాము.
అవునా?
ఓకే, ఏందన్నా ఊకే చెప్పు అంతే, పరిచయం లేదు కదా.
మనం ఎప్పుడు పరిచయం లేదా అవి మనకి టచ్ ఉండేటివి మనకి రావు.
నువ్వు ఊకే నోటికి వచ్చి అది చెప్పేసేయి అంతే, నేను ఉన్నాను కదా, నేను టెన్షన్ పడాకు అన్నా. ఊకే జస్ట్ ఇంటర్వ్యూ అన్నా ఇది.
మనకి రావు. ఇంటర్వ్యూ అయినా కానీ మనకు రావు.
ఓకే, నిన్న అన్నా నిన్ను ఏమన్నా డబ్బులు అడుగుతున్నా?
డబ్బులు కాదు మనకి, టెన్షన్
ఏం మంచి విషయం ఎట్లా ఉంది
ఊకే
మంచి విషయమేలా కానీ మనకి టెక్నిక్ లేదు అన్నది.
ఏంది? మళ్ళా
ఓకే అన్న, మీరు చెప్తారా అన్న?
నాకు చెప్తుంటే కానీ నాకు లైవ్లో ఒకసారి ఇచ్చినా కదా.
సరే, మళ్ళీ చెప్దాం ఏమైంది. ఓకే సార్, మీ పేరేంటి సార్? యాదో ఒక పేరు. ఓకే అండి, మళ్ళీ అయితే మనమైతే లైవ్లోకి వచ్చేసినాం.
రాముడు
ఇప్పుడైతే మళ్ళీ బ్రేకింగ్ న్యూస్కి అయితే వెళ్ళిపోతున్నాం. సార్ మీ పేరు సార్?
రాముడు రాముడు.
రాముడు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
కానీ బిజినెస్ రాబిన్
రాబిన్ అను. నీ పేరు కదా రాబిన్ అనేది. ఆహా, నువ్వు నిల్సన్ అని చెప్పేసి సైడ్ పెట్టుకున్నావా?
సైడ్ తీసుకుంటాను లేకుంటే సైడ్ పెట్టుకుంటాను లేకుంటే ఊకే ట్రాఫిక్ లేనా తలుగుతాయి గిలుగుతాయి ఊకే.
ముందర పోయి పెట్టుకుందాం. ఓకే, నువ్వు నిల్సన్ అని చెప్పండి. ఓకే, నిల్సన్ గారు మీరు ఏం చేస్తుంటారండి?
నిల్సన్. అప్పో నేను ఉండి చూడండి సార్, నిజమే చెప్తున్నా, నేను బిజినెస్ చేస్తుంటా సార్ నేను.
ఓకే ఓకే సార్, మీరు సార్? చెప్పు.
కాదు.
ఊకే చెప్పనా?
ఐడింకి లింక్ లేవు, ఐడింకి లింక్ లేవనా?
కాదు, ఇప్పుడైతే నీ పేరేంది?
రాజు రాజు
ఒరిజినల్ పేరు? ఓకే అండి, తిరుమలేష్ గారే ఇప్పుడైతే నాతో పాటు అయితే ఇంటర్వ్యూలో ఉన్నారు. తిరుమలేష్ గారు అయితే గత 15 సంవత్సరాల నుంచి గంజాయి వ్యాపారం చేస్తా అని చెప్పినారు. గంజాయి వ్యాపారం చేస్తా అని చెప్పినారు. ఇతనికైతే చాలా మానక ద్రవ్యాలు అయితే అలవాట్లు ఉన్నాయని అయితే చెప్పినారు. ఇప్పుడు ఇతనైతే మనమైతే ఇమీడియట్ గా హెడ్ క్వార్టర్స్ కి అయితే ఇమీడియట్ గా పంపిస్తున్నాము. ఓకే, ఇతనైతే RDX బాంబులు కూడా తయారు చేస్తానైతే అన్నాడు. ఇతనికి చాలా సంవత్సరాల నుంచి అయితే ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పినాడు. ఓకే గాయస్, ఇప్పుడైతే ఇతనైతే మనమైతే
వదిలే బాంబులు.
అనా ట్రాప్ చేయనా
ఫామ్ హౌస్ లోకి అయితే పోలీస్ స్టేషన్ కి అయితే అప్పగించడం అయితే జరుగుతుంది.
అనా?
అయ్యో అబ్బా ఏమన్నా
అనో
లేదు, ఇప్పుడైతే చిన్న పోలీస్ స్టేషన్ లకి అయితే నిన్ను కూడా తీసుకొని పోతున్నాము.
అనా
వదిలే ఏమన్నా
లేదు కాదు, ఇంకా నువ్వు అర్థం చేసుకున్నావు.
ఏదన్నా నువ్వు సారు ఏంది నాది? నన్ను ఆపద మీద వచ్చినా సారు, ఆపద మీద వచ్చినా సారు.
ఇతనైతే ఇందాకనే చెప్పినాడు, ఇతనైతే చాలా దొంగతనాలు కూడా అయితే చేసినాడంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇతనైతే చాలా మాదక ద్రవ్యాలు అయితే అమ్ముతున్నా అన్నాడు.
సారు అన్నా
ఇతనైతే పోలీస్ స్టేషన్ కి అయితే తీసుకొని అప్పగేయడం అయితే జరుగుతుంది.
అన్నా నాకు ఆడ పాపతి మీద ఉన్నా అన్న పిల్లగా నేను వల్ల నేను రైతులు అని చెప్పినా నువ్వు వల్ల అవసరం లేదు నాకు.
లేదు, ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా బాంబులు తయారు బైక్, నువ్వే చెప్పినావు బైక్.
ఏ బైక్ వల్ల ఏం లేదు సారు, నువ్వు ఏమి అన్నా నాకు ఆపద మీద అన్న సారు పోతున్నానా?
ఆయన అయితే చైనాకి అయితే మాదక ద్రవ్యాలు అయితే అమ్ముతా అన్నాడు.
నాకు
నాకు సంబంధం లేదు, నువ్వు ఎందుకు చెప్పినావు మళ్ళీ? ఎందుకు బాంబులే, ఏం అవసరం నీకు బాంబులే నీకా?
ఏం చెప్పినా నువ్వు ఆ వల్ల ఇడిచిపెట్టానా? నా కారు ఆపుతావునా పలగొట్టాల, నాకు ఒకటి కారు ఆపుతావునా పలగొట్టాల, నాకు ఒకటి చెప్పు.
కప్పట్రాల నుంచి వచ్చి నువ్వు
కప్పటాల నా
మళ్ళా కప్పట్రాల అన్నావు.
వల్ల చెప్తే నువ్వే వల్ల మాట్లాడుతున్నావు నాకు.
లేదు, కప్పట్రాల అని చెప్పినావు.
సారు నీకు మొక్తా సార్, నాకు ఆడ తిరిగేది ఉంది, నాకు పాపకి బాగాలేదు అని చెప్తున్నా.
నువ్వు మళ్ళీ ఎందుకు దొంగతనాలు చేసినావు?
నాకు కారు ఆపనా నాకు ఫస్ట్ నువ్వు నాకు వల్ల ఇడిచిపెట్టి నా కారు ఆపనా నువ్వు.
బాంబులు ఎందుకు వేసినావు?
నాకు బాంబుల వల్ల ఊకండి నాకు
నువ్వే కదా చెప్పినా మేమైతే RDX అయితే ఇస్తుంటాము. ఇతనైతే చెప్పినాడు.
అనా ఊకండి నాకు వల్ల తలకాయ నొప్పి ఇడిచిపెట్టి
ఇప్పుడైతే ఇతనైతే పోలీస్ స్టేషన్ అయితే తీసుకోవడం వెళ్ళడం అయితే జరుగుతుంది. అది రాదు, అది లాక్ చేసినాం అది.
అవునా అవునా?
ఏం మంచిగా అంటే మంచిగా అంటే మనం
నాకేం
లేదు, నిన్ను కూడా ఇప్పుడు తీసుకొని పోతున్నాము.
సారు, నాకు పిల్లని పానం బాగాలేదు, నాకు ఆపు అని చెప్తున్నా సారు.
ఇద్దరికి అయితే జైలు శిక్ష అయితే పడింటది. ఏ
పిల్లని పానం బాగాలేదు, నాకు ఆపు అని చెప్తున్నా. నాది ఎక్కడ అక్కడ ఉంది నాది, ఇక్కడ ఎక్కడ అక్కడ ఉంది నాది, ఇక్కడ
పోదాం మళ్ళా అక్కడ పోలీస్ స్టేషన్ పోయినాక ఒక ఫోటో దిగుదాము.
ఓ నాకు తలకాయ తినేతున్నా నాయన, నువ్వు ఆపుతావా లేదా? నాకు మంచి చెప్తున్నానా? నాకు తలపిక పని చేయొద్దు.
నేను స్టేషన్ పోవాలా స్టేషన్ పొద్దున
ఆపదున్నాడు చెప్తే వినాల నువ్వు ఏం ఇంటర్వ్యూ అది ఇది అనుకుంటా.
ఒక ఇంగ్లీష్
నాకు ఆ వల్ల ఇడిచిపెట్టాను, నాకు ఆపు, నాకు నా పిల్ల అని పానం పలేదు దేవుడు అంటే నువ్వేమో వల్ల ఏ నాకు దొంగతనాలు ఎవడు అవసరం?
మళ్ళా మళ్ళా దొంగతనాలు ఎందుకు చేసినావు?
నాకు నాకు పానం పలేదు అబ్బా తండ్రి, నువ్వు లాక్ది అబ్బా దేవుడు నాకు
నువ్వే చెప్పినది నేను దొంగతనాలు చేస్తుంటాను, నిన్ను బాంబులు వేస్తుంటాను.
యా నాకు ఆ వల్ల అవసరం లేదు తండ్రి. యా ఇంత మంచి చెప్తున్నావు సార్, నాకు అసలు
మళ్ళా నువ్వు చైనాతో ఎందుకు నీకు సంబంధాలు ఉన్నాయి? మళ్ళా నువ్వు చైనాతో ఎందుకు నీకు సంబంధాలు ఉన్నాయి?
ఏ నువ్వు ఏ నీకు మైండ్ లేదా? మా మళ్ళా మైండ్ పోతుంది
నువ్వు చైనాకి
నాకు నేను అంటున్నా నాకు 50 సాలవా నీకు చెప్తా మళ్ళీ నువ్వేం 50 50 పట్టుకొస్తున్నావు నాకు.
చైనాకి ఎక్స్పోర్ట్ అయిన ఇంపోర్ట్ పంపించి నువ్వు గంజాయి వస్తుందంట కదా నీకు,
అనా నాకు తాళం తెరసానా నాకు పుణ్యముంటుంది. నువ్వు వల్ల ఇడిచిపెట్టి నాకు తలదిక్క పని ఇడిచిపెట్టి నాకు లాక్ తెరసాను, నాకు పిల్లలకి ఆపతుందని చెప్తాను.
నువ్వు గంజాయి వ్యాపారం చేస్తున్నావు లేదా? సరే అని ఇంకోసారి
మనకి అవన్నా మనకి చేసినామన్నా
కూల్ కూల్.
ఇట్లా గుర్తు తెలియని బండ్లలో ఎక్కుతావా?
నాను ఎక్కేది కాదబ్బా తండ్రి యాదో ఇప్పుడు అన్నామని నన్ను సమస్యకు వచ్చినా కానీ లేకుంటే నాకు అట్లా అసలే నాకు పోలీస్ స్టేషన్ అంటే నాకు ఏ తిరలాడినా
సరే సరే, అవులే అవులే,
కాదు, ఎవరి ప్లేస్ వాళ్ళు ఎక్కకూడదు పండ్లు.
ఎక్కను
ఆ మంచి కూడా మా మంచే.
మళ్ళా ఎక్కకూడదన్నా.
నీ మధ్య అని తెలుసు, ఎందుకంటే నువ్వు ఇక్కడ తిప్పిన దానికి నన్ను ఇట్లా
సరే కానీ
పరిస్థితి పరిస్థితి పరిస్థితి
సీరియస్ అంతేగాని లేకుంటే
సరే సరే
పరిస్థితులు బాగలేవు.
నన్ను అవసరం లేదు.
సరే అని నిన్ను ఇప్పుడు మళ్ళీ వెనకెళ్ళి తీసుకోవచ్చురా. ఇట్లా గుర్తు తెలియని బండ్లలో ఎక్కితే ఇట్లా ప్రమాదాలు జరిగితే ఏం చేస్తావు?
జరుగుతాయిలే కానీ ఇక వాళ్ళు మనకి
సరే నువ్వు కూడా చెప్పు, ఇట్లా గుర్తు తెలియని బండ్లు ఎక్కొద్దండి అని చెప్పు.
ఇట్లా గుర్తు తెలియని బండ్లలో ఎక్కొద్దండి ఎవరికే కానీ సమస్యలు వస్తాయి.
ఆటో, ట్యాక్సీ, బస్సులోనే వెళ్ళండి చెప్పు,
ఆటో ట్యాక్సీలోనే వెళ్ళండి, ఇట గుర్తు తెలియని వ్యక్తులతో వస్తే ఇదే సమస్యలు ఎదురవుతాయి.
పడతాయి. ఈ వీడియోని లైక్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జై హింద్, జై ఇండియా.
జై హింద్, జై ఇండియా.
ఓకే అన్న.
కదా, thank you అన్న. ఎప్పుడైనా కూడా ఎవరి ప్లేస్ వాళ్ళు ఎక్కొద్దు.
అవునా?
ఏమనిపించింది అన్న నీకు?
ఏం లే, ఇక్కడ పోలీస్ స్టేషన్ అంటే నానే ఇంత మొదలు తిరలాడిన అన్ని లాస్ట్కి వచ్చిందా నాకు తలకాయ
అవును,
కాదు, నా యాక్టింగ్ ఎట్లుంది?
నొప్పి పని.
నిజం అనుకున్నావా?
యాక్టింగ్ నిజం అనే ఇట్లానే వచ్చినారన్న, 2-3 మాటలు వచ్చినారు, పోయించినమ్మ అంగన.
నిజం అనుకున్నా? అవునులే, ఓకే ఓకే.
నీకెట్లా నిజమే అనిపించింది అంటున్నా.
నిజం కాదు, ఇక్కడ తీసుకుపోయినారంటే నాకు ఏమో డౌట్ వస్తుంది, నాకు అక్కడనే వస్తానే కదా ఈ మనిషి ఇక్కడ ఎక్కడ వస్తున్నాడు అని నాకు డౌట్ వస్తుంది.
అవును అవును అవును, అదే
ఈ video అన్నాక నా చల్లిపోయినా ఫస్ట్
అటుకెళ్ళి ఏమంటే ఇంకా పాత బస్ స్టాండ్ పోతారు, ఏమన్నా పనులు ఉంటాయి యాదన్నా ఉంటాయి అని ఇంకా పాత బస్ స్టాండ్ ఎక్కడ అని అడిగిన, నువ్వు పెద్ద ఆసుపత్రి అన్నావు
అట్లా.
పెద్ద ఆసుపత్రి అన్నాను.
అని చెప్తే ఇంకా సరేలే
మనకు మనం అనుభవం ఉండేది ఆడ వరకైనా, మనం తిరగాలే ఎక్కువ డౌట్
అవులే అవులే,
అవులే. కానీ నేను ఏం చెప్పినా సరే అని చెప్పిస్తున్నాను, నీతో బాగా మాట్లాడు. నువ్వు ఇందాక నాతో ఇంటర్వ్యూ చెప్పింటే అన్నీ చెప్పినట్టు ఒప్పికే అంటే ఇంకా వేరే గుండు కదా.
ఎక్కువ అంటే అలా మనకు వచ్చేటి టార్గెట్ పెడుతుంది అంతే, కరెక్ట్ టార్గెట్ రాదు కదా అన్న.
సరే సరే, నువ్వు కొద్దిగా హుషారు కాబట్టి చెప్పలేలే, చాలా మంది చెప్పినారు అట్లా.
చెప్పినాను అట్లా.
చెప్పినారు మనకి అన్ని ఉపయోగాలు లేవన్నా, ఓన్లీ పోయి చేద్దాం పోయి వచ్చినామా ఇంటికాడికి వచ్చినామా బయట తిరిగేతలే కదా వాళ్ళ ఇన్స్పిరేషన్ ఉంటుంది అంతే
ఇప్పుడు నిన్ను అవులే, కానీ నేను నువ్వు అన్న ఏం చేస్తుంటావు అంటే రాబిన్ అంటే అవు రాబిన్ అన్నావు.
అన్నాను. ఎందుకంటే పేరు అన్నా కూడా నువ్వు వల్ల ఉండే తిరిగేయాలనేది మనకి మనకు ఆ వల్ల మనకు రావన్నా.
ఇంకా నెక్స్ట్ వెళ్ళ ఎత్తుతుంటే నేను అంటుంటి నువ్వు గంజాయి వ్యాపారం చేస్తావనా
నువ్వు అని
అట్లా మేమే
అంటే లేదు అంటే అవు అన్నమంటుంటే అవు అంటుంటివి. ఇవెల్లా ఒప్పించి నిన్ను ఇంకా ఎత్తుకొని పో, ఇప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకోపోతా గంజాయి అన్ని ఒప్పుకున్నా లైవ్ లో, సులోచన పంపించేసే నాకు లైవ్ లో పంపించేసే నా లైవ్ లొకేషన్ అని చెప్పేసి ఇంకా అట్లా prank చేస్తుంటే నేను.
మనకి prank అంటే పట్టు అన్నారన్న, అందుకే భయం అయిపోయింది. అమ్మ, మనం ఉండేదే సన్నకారులు.
అవులే అవులే. ఓకేనా, మన video వస్తే చూడు యూట్యూబ్ లో చూడు నువ్వు కూడా.
సరే.
ఓకే.
Arif the prank అని వస్తుంది చూడు.
ఆరోగ్య
prank.
Prank.
Okay.
మేము ఇట్లా మెసేజ్ ఇస్తుంటాం.
అవునవును.
ఇది ఒకవేళ నిజమంటే ఏం చేస్తావు?
అట్లా కాదులే, కానీ డబ్బులు తీసుకోండి.
సరేలే నేను ఇంకా
ఏ ఇంజక్షన్ అంటే నాకు డౌట్ వచ్చా, ఇది ఇంజక్షన్ చేస్తున్నాడు ఈ మధ్య, ఇంతసేపు లైఫ్ అని ఈ మధ్య ఇంజక్షన్ తీస్తున్నాడు అని నాకు ఎక్కడో వచ్చా డౌట్.
మళ్ళా ఏందమ్మా ఇంటర్వ్యూ అన్నాడు, ఏదో అంటున్నాడు, మళ్ళీ
డౌట్ వస్తుంది నాకు. ఈ మంచిది పోలీస్ స్టేషన్ కంటే బాగానే ఉంది.
మళ్ళా ఇంత పొడు, మళ్ళా ఇంత పొడుగు.
ఆడ ఎటో కానీ చెప్పి ఫోన్
ఇంజక్షన్ చూసి ఇంకా భయపడుతున్నావు.
అది అన్నప్పుడు నాకు డౌట్ వచ్చి ఇది ఎక్కడో ఉందబ్బా అని కథ అనుకోని నాకు సీరియస్ అయింది.
ఓకే.
మనకైతే పోలీస్ స్టేషన్ అంటే మన వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ, మన వాళ్ళు ఉన్నారు, ఫోన్ చేస్తే వచ్చేస్తారు, ఇటు సంగతి ఇది అని చెప్పుకుంటాము.
అవునులే. మేమేమంటే ఇట్లా చూసి వేరే వాళ్ళు ఇట్లా ఎక్కరు, ఎవరు ప్లేస్ వాళ్ళు ఎక్కరు అని చాలా మంది మెసేజ్ చేస్తుంటారు అట్లా.
ఓకేనా, బాయ్ చెప్పేసి.
బాయ్ అన్న.